హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం పిశాచి నాటకం అనే chandamama కథని చెప్పుకుందాం. రచన బూర్లె నాగేశ్వరరావు గారు. పిశాచి నాటకం. ఒక ఊళ్ళో మంగయ్య శెట్టి అనే వడ్డీ వ్యాపారస్తుడు అంతులేని ధనం కూడబెట్టి దాన్ని తన కొడుకు గోవిందశెట్టికి భద్రంగా అప్పగించి కన్నుమూశాడు. కళ్ళారా చూసిన దాకా తన తండ్రి అంత ఆస్తి సంపాదించినట్టు గోవిందశెట్టికి తెలియదు. అతను ఇనప్పెట్టె తీసి అందులో ఉన్న వెండి, బంగారము, నగలు కుప్పపోసి చూసుకుంటే గుండె దడదడలాడింది. తండ్రి ఇచ్చిపోయిన అంత ధనాన్ని దొంగల బారి నుండి కాపాడుకోవటం మాటలు కాదు. దాన్ని క్షేమంగా ఉంచటానికి గోవిందశెట్టి ఒక ఆలోచన చేశాడు. ఆ ధనమంతా రెండు లంకె బిందెల నిండా పోసి అర్ధరాత్రి వేళ ఆ బిందెలను తీసుకుపోయి ఊరి బయట ఉండే దెయ్యాల మర్రి కింద పాతిపెట్టాడు. ఆ మర్రి చెట్టు మీద దెయ్యాలుంటాయన్న నమ్మకం మూలాన రాత్రివేళ ఆ ఛాయలకు ఎవరూ వెళ్ళరు. తన డబ్బును రక్షించుకోవటం కోసం గోవిందశెట్టి పిశాచాల భయాన్ని దూరంగా ఉంచటమే గాక తానే ఒక పిశాచం పాత్ర ధరించాడు. ఎందుకంటే తాను పాతిపెట్టిన ధనానికి రాత్రిపూట తానే కాపలా కాయాలి. అందుకోసం గోవిందశెట్టి చీకటి పడినాక ఎవరూ చూడకుండా నిలువునా తెల్లబట్టలు ధరించి పిశాచం వేషం వేసుకుని కాళ్లకు గజ్జెలు కట్టుకుని వింత వింత ధ్వనులు చేస్తూ మర్రి చెట్టు నీడలో మసిలేవాడు. రాత్రి అంతా అలా తిరిగి అతను తెల్లవారుజామున ఇల్లు చేరుకునేవాడు. మర్రి చెట్టు కింద దెయ్యం లాంటిది తారట్లాడుతున్నట్టు పుకారు పుట్టింది. తన తండ్రి పిశాచమై మర్రి చెట్టును ఆశ్రయించినట్టు గోవిందశెట్టి ఊరంతా ప్రచారం చేశాడు. అంతవరదాకా మర్రి చెట్టు మీద పిశాచాలున్నాయన్న పుకారే తప్ప ఇప్పుడు పిశాచాన్ని స్వయంగా చూసిన వాళ్ళున్నారు. మంగయ్య శెట్టి పిశాచమై మర్రి చెట్టును ఆశ్రయించాడన్న నమ్మకం ఊరందరికీ కలిగింది. ఆ కారణంగా చీకటి పడితే ఇల్లు దాటి బయటికి రావడానికి అందరూ భయపడుతున్నారు. మర్రి చెట్టు ప్రాంతాల పిశాచం ఉన్నట్టు చూసిన వారు కొందరికి జ్వరాలు వచ్చాయి. మంగయ్య శెట్టి పిశాచం గురించి గోరంతలు కొండంతలుగా ఊళ్ళో చెప్పుకోసాగారు. ఊరి పరిస్థితి మారిపోయింది.
పనులు పాడు అయ్యాయి. పొలాలకు రాత్రిపూట కాపలా లేదు. పొరుగూళ్ళ దొంగలు పంటలు యథేచ్ఛగా దోచుకుపోసాగారు. ఊళ్ళో ఏ మనిషికి గాని గొడ్డుకు గాని జబ్బు చేసినా, చావు సంప్రాప్తమైనా అది పిశాచం పనేనని అందరూ నమ్మారు. గ్రామ జీవితం అస్తవ్యస్తమైంది. గ్రామంలో దరిద్రం తాండవించటం కూడా గోవిందశెట్టికే లాభించింది. తన వద్ద ఉన్న సరుకు హెచ్చు ధరలకు అమ్మి అతను మరింత లాభాలు చేసుకోనారంభించాడు. అతను గ్రామస్తుల మీద కనికరించి తన పిశాచం వేషం మానుకోక ఆ వేషంతో కాపలా కాస్తూనే ఉన్నాడు. ఈ స్థితిలో చిన్నడు అనేవాడు తన కుక్కతో సహా ఆ గ్రామం చేరాడు. ఊరిలో అడుగు పెడుతూనే అతను మంగయ్యశెట్టి పిశాచం గురించి, దాని మూలాన గ్రామానికి పట్టిన పీడ గురించి విన్నాడు. అతనికి చాలా బాధ కలిగింది. జనానికి పిశాచాల భయం లేకుండా చేస్తే తప్ప వారి జీవితాలు బాగుపడవు. తాను ఆ పనికి పూనుకునే ముందు మంగయ్యశెట్టి పిశాచాన్ని ఒకసారి చూడాలనుకున్నాడు. అప్పుడుగాని దాన్ని గురించి ఏదో ఒకటి చెయ్యటం సాధ్యం కాదు. ఆ రాత్రి అతను నిర్జనంగా ఉన్న దెయ్యాల మర్రిని చేరి దానిమీద ఎక్కి కూర్చున్నాడు. అర్ధరాత్రి అయ్యేసరికి గోవిందశెట్టి చెట్టు కిందికి రావటము, పిశాచం వేషం వేసుకోవటము, చెట్టు నీడలో తారట్లాడటము చిన్నడికి కనిపించింది. ఎవరో మంగయ్యశెట్టి పిశాచంలా నటిస్తూ ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారు. ఎందుకు? ఇందులో ఆ మనిషి స్వార్థం ఏదో ఉండి ఉండాలి. తన స్వార్థం కోసం ప్రజలను నానా క్షోభలకు గురిచేస్తున్న ఈ కిరాతకుణ్ణి తప్పకుండా ప్రజల ముందుకు ఈడ్చాలి. అప్పుడుగాని వాళ్లకు పిశాచ భయం పోదు. తెల్లవారుజామున గోవిందశెట్టి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చిన్నడు అతని వెనకగా వచ్చి ఆ ఇల్లు గలవాణ్ణి గురించి వాకబు చేశాడు. గోవిందశెట్టి మంగయ్యశెట్టి కొడుకేనని, మంగయ్యశెట్టి అంతులేని డబ్బు సంపాదించి చచ్చాడని, అతను ఇప్పుడు పిశాచం అయ్యాడని ఊరివాళ్లు చిన్నడికి తెలిపారు. తన తండ్రి పిశాచం అయ్యాడని ప్రచారం చేసి ఆ వేషంతో తాను ప్రజలను హడలగొట్టడంలో గోవిందశెట్టి అభిప్రాయం ఏమై ఉంటుందని చిన్నడు తీవ్రంగా ఆలోచించాడు. తన ఇంట్లో ఉన్న ధనపు రాసులను దొంగలు దోచుకుపోతారన్న భయం కూడా లేకుండా.
గోవిందశెట్టి రాత్రివేళ మర్రిచెట్టు కింద కాపలా కాయటానికి బలమైన కారణం ఏదో ఉండాలి. ఆ రోజు కనుచీకటి వేళ చిన్నడు గడ్డాలు మీసాలు పెట్టుకుని గోవిందశెట్టి ఇంటికి వెళ్ళి మంగయ్యశెట్టి, మంగయ్యశెట్టి అని కేక పెట్టాడు. గోవిందశెట్టి తలుపు తీసి చిన్నడిని ఒక్క క్షణం తేరిపార జూసి ఏం కావాలి? నువ్వెవరు? అని అడిగాడు. నేను జోగీందర్ కొడుకును, మంగయ్యశెట్టి కావాలి అన్నాడు చిన్నడు కుర్చీ మీద కూర్చుంటూ. చిన్నడి చొరవకు గోవిందశెట్టి విస్తుపోయి ఆయన మా నాన్నగారు. ఆయన చనిపోయి చాలా రోజులయింది. ఆయనతో ఏం పని? అన్నాడు. చిన్నడు కొద్దిగా విచారం ముఖం పెట్టి మా నాన్నగారికి మీ నాన్నగారు లక్ష వరహాలు బాకీ ఉన్నారు. వాటి కోసమే వచ్చాను. ఆ డబ్బు ఇచ్చి నన్ను తొందరగా పంపించే ఏర్పాటు చూడు అన్నాడు. గోవిందశెట్టి ఉలిక్కిపడి ఆ ఏమిటి? మా నాన్నగారు మీ నాన్నగారికి లక్ష వరహాలు బాకీ ఉన్నాడా? ఆ డబ్బు నీకు నేను ఇయ్యాలా? బాగుంది. ఉండటానికి ఈ ఇల్లు తప్ప నా దగ్గర చిల్లి గవ్వలేదు. కావలిస్తే చూసుకో. నాకు బతుకు వెళ్ళమారటమే అంతంత మాత్రంగా ఉన్నది అంటూ చిన్నడికి ఇంట్లో ఉన్న ప్రతి పెట్టె, ఇనప్పెట్టెతో సహా చూపించాడు. అంతా చూసిన మీదట చిన్నడికి సంగతి ఏమిటో పూర్తిగా అర్థమైపోయింది. గోవిందశెట్టి తనకు ఉన్నదంతా దెయ్యాల మర్రి సమీపంలో దాచి రాత్రిపూట పిశాచి వేషం వేసి అక్కడ కాపలా కాస్తున్నాడు. అటుకేసి ఎవరూ రాకుండా కూడా చూసుకుంటున్నాడు. ఈ సంగతి గ్రహించిన చిన్నడు చూడు గోవిందశెట్టి, బాకీ అన్న తర్వాత బాకీయే. నీ ఇల్లు అది అమ్మేసి అయినా మా నాన్న బాకీ తీర్చటం మంచిది. మా నాన్న సంగతి నీకు తెలీదు అని బెదిరించాడు. గోవిందశెట్టి మండిపడి ఇంకోసారి ఆ మాట అన్నావంటే నీ ప్రాణాలు దక్కవు. మా నాన్న ప్రస్తుతం పిశాచమై తిరుగుతున్నాడు. మంగయ్యశెట్టి పిశాచం పేరు చెబితే ఈ ప్రాంతంలో కప్పలు కూడా నీళ్లు తాగవు. మీ జోగీందర్ ఏం చేయగలడు అన్నాడు. చిన్నడు పకపకా నవ్వి అదా నీ ధైర్యం? మా నాన్న కూడా చచ్చి పిశాచమై మా ప్రాంతాల విలయతాండవం చేస్తున్నాడు. పిశాచి అయినాక తనకు రావలసిన బాకీలన్నీ ఒకటొకటే వసూలు చేస్తున్నాడు. మొండికెత్తిన వాళ్ల చేత నెత్తురు కక్కిస్తున్నాడు.
ఆయన మీ నాన్న మీద విరుచుకుపడతాడనే భయంతోనే బాకీ వసూలుకు నేను స్వయంగా బయలుదేరి వచ్చాను. నన్ను ఉత్త చేతులతో వెనక్కు పంపావో నీ ప్రాణానికి నేను పూచీ పడను. నువ్వు డబ్బు లేదని నన్ను మోసగించగలవు గాని డబ్బు ఎక్కడ ఉన్నది పిశాచానికి తెలియదా? ఆ సంగతి నీకు తెలియదా? వెళ్ళి వస్తా అంటూ బయటపడ్డాడు. గోవిందశెట్టికి మతి పోయినట్టయింది. పిశాచంగా నటిస్తూ మనుషులను హడలగొట్టవచ్చు గాని నిజంగా పిశాచం వెంటబడితే తన గతి ఏం కాను? అయినా ఆ రాత్రి గోవిందశెట్టి మర్రి చెట్టు కిందికి వెళ్ళి పిశాచం వేషం వేశాడు. కానీ కాళ్ళు వణుకుతున్నాయి. జోగీందర్ పిశాచం తన డబ్బు కోసం రావచ్చు. ఈ నిర్జన ప్రదేశంలో పిశాచాన్ని ఎదుర్కొనే కన్నా తన డబ్బు తన ఇంటికే తీసుకుపోవటం మేలు. ఊరి మధ్య పిశాచాల భయం తక్కువ. పిశాచాల భయం కన్నా దొంగల భయం కూడా తక్కువే. గోవిందశెట్టి తాను ధనం పాతిన చోట తవ్వి లంకెబిందెలు పైకి తీశాడు. అంతలో చెట్టు మీది నుంచి చిన్నడు గోవిందశెట్టి ముందు దూకాడు. గోవిందశెట్టి భయంతో కెవ్వున అరిచాడు. చిన్నడు అతన్ని పట్టుకుని మర్రి చెట్టుకే కట్టేసి అతనికి తన కుక్కను కాపలా పెట్టి ఊళ్ళోకి వెళ్ళి మంగయ్య శెట్టి పిశాచాన్ని చూపిస్తాను రండి అని జనాన్ని పిలుచుకొచ్చాడు. వాళ్ళు గోవిందశెట్టిని గుర్తించి నివ్వెరపోయారు. చచ్చిపోయిన మంగయ్య శెట్టి ఎన్నో అక్రమాలు చేసి ఇంత డబ్బు సంపాదించి ఉంటాడని ఊళ్ళో ఎవరూ ఊహించి ఉండరు. ఆ సంగతి గ్రామస్తులకు తెలియకుండా ఉండగలందులకు ఈ గోవిందశెట్టి తన తండ్రి సంపాదన అంతా లంకెబిందెలలో పెట్టి ఇక్కడ దాచి తన తండ్రి పిశాచం అయినట్టు మిమ్మల్ని నమ్మించి వీటికి రాత్రివేళ కాపలా కాస్తున్నాడు. ఇందులో ఊళ్ళో వాళ్ళు పోగొట్టుకున్న దొంగ సొత్తు ఎంత ఉన్నదో మీరే నిర్ణయించుకుని ఎవరిది వారికి తిరిగి ఇచ్చేయండి. మీరు దెయ్యాలు, భూతాలు, పిశాచాలు అని భయపడినంతకాలము మిమ్మల్ని ఎవరు పడితే వాళ్ళు తేలికగా మోసం చేయగలరు. మీ బతుకులు బండలైపోతాయి అన్నాడు చిన్నడు. చిన్నడు గోవిందశెట్టిని లంకెబిందెలను గ్రామాధికారికి అప్పచెప్పి తాను కుక్కతో సహా బయలుదేరి వేరే ఊరు వెళ్ళిపోయాడు. ఇదండి పిశాచి నాటకం కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.